నమస్తే అండి, నేను రజాక్. రఘురామకృష్ణంరాజు పార్టీలో చేరడం అయితే జరిగింది. అది టీడీపీ పార్టీ. ఎందుకంటే ఆయన ముందు నుంచి చెప్తున్నారు, నేను కనుక ఒక ఏదైనా ఒక పార్టీలో చేరితే వెంటనే నా ఎంపీ పదవి అనేది పోవడం అయితే జరిగిద్దని. సో పోతే పోయింది, ఎలక్షన్ కమిషన్ ఎలాగొచ్చింది, ఎలక్షన్ కోడ్ ఎలాగ నడుస్తుంది, ప్రస్తుతానికి వచ్చే నెల నా పదమూడో తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఆయన ఇప్పుడు టీడీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మనందరికీ తెలిసిందే, ఆయన ఏం చెప్తున్నారంటే ఇప్పుడు నర్సాపురంకి సంబంధించి ఎంపీ లేదంటే ఇక్కడ ఎమ్మెల్యే సర్దుబాటులో భాగంగా వస్తే ఏ పార్టీ దాంట్లో భాగంగా వచ్చిద్దో దాన్ని బట్టి ఆ పార్టీలో చేరుతా అని చెప్పేసి, నాకు ఈ మూడు పార్టీలు ఏ పార్టీ అయినా ఓకే అని చెప్పేసి ఆయన మొదటి నుంచి చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తానికి చంద్రబాబు సమక్షంలో ఆయన టీడీపీలో చేరారు. టీడీపీ పార్టీనే ఇప్పుడు ఆయనకి ఒక ప్లేస్లో ఒక సీట్ని అయితే అనౌన్స్ చేయబోతుంది. వింత ఏంటంటే ఈయన ఈసారి ఎంపీగా పోటీ చేస్తారా లేదంటే లోక్సభ మన అసెంబ్లీకి పోటీ చేస్తారంటే రెండు వినపడుతున్నాయి. అసెంబ్లీకి పోటీ చేస్తే మాత్రం ఈసారి స్పీకర్ అయ్యే అవకాశాలు గట్టిగా ఉన్నాయట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని అత్యధిక దారుణ స్థాయిలో టార్గెట్ చేసిన వ్యక్తుల్లో రఘురామకృష్ణంరాజు ఒకరనమాట. ఇప్పుడు ఈయన్ని కనుక అసెంబ్లీలో స్పీకర్ చేస్తే కనుక జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ ఇప్పుడు ఒకవేళ నెక్స్ట్ పులివెందులో జగన్మోహన్ రెడ్డి గెలిచాడు అనుకోండి, ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరు? ఈయనే కదా. అసెంబ్లీలో అభ్యర్థులందరినీ ఒకవేళ స్పీకర్ అయితే కనుక చేయించేది ఈయనే. సో అదేవిధంగా రేపు అసెంబ్లీలో కూర్చుంటే స్పీకర్ చైర్లు ఈయన కూర్చుంటే కనుక అధ్యక్ష అధ్యక్ష అని లేచినప్పటి నుంచి రఘురామకృష్ణంరాజు అనాల్సి వచ్చింది. ఒకప్పుడు ఆంధ్రాలో అడుగు పెట్టాలంటేనే ఇబ్బందులు క్రియేట్ చేసి రోడ్లు దొవ్వి గుంతలు దొవ్వి ఆయన నియోజకవర్గంలోకి వెళ్ళనిక్కడ చేసిన వాళ్ళు అధ్యక్ష అధ్యక్ష అనే స్థాయికి రాబోతున్నట్లుగా రఘురామకృష్ణంరాజు అభిమానులు కానీ రఘురామకృష్ణంరాజు గారు కానీ చెప్పడం అయితే జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఇది ఒక మంచి రివెంజ్ అని చెప్పొచ్చు ఈ టీడీపీకి, టీడీపీ కాదు జగ జగన్మోహన్ రెడ్డికి మరియు రఘురామకృష్ణంరాజుకి. మరి ఏం జరుగుతుందో చూడాలి. మొత్తానికైతే టీడీపీ సమ చంద్రబాబు సమక్షంలో టీడీపీ పార్టీలో జాయిన్ అవడం అయితే జరిగింది.